ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా దిగిండు. ఏడ అడుగు పెట్టిండంటే వలిగొండ గడ్డ మీద అడుగు పెట్టిండు. ఎక్కడ అంటే యాదాద్రి భువనగిరి జిల్లా. ఇక మరి రేపో మాపో సర్పంచుల ఎలక్షన్లు మరి దగ్గరికి రాబోతున్నాయి, మూతి ముంగడికి వచ్చినాయి కాబట్టి మరి జనాల కడుపులలో ఏం ఆమాయం ఉంది, వాళ్ళ జిమ్మ ఎటు కొట్లాడుతుంది, ఎటు గుంజుకపోతుందో కథ మాత్రం విన చెప్తా, చూస్తూనే ఉంటుంది మన Thatha News. చెప్పినా మరి వలిగొండలో ఏం కొట్లాడుతుంది, జనాలు ఏమనుకుంటున్నారు, నీ దుకాణంలో వచ్చిపోయే జనాలు ఏమంటున్నారు?
ఆ.
సర్పంచుల ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. మరి ఇప్పుడు రేవంత్ అయ్య సరిగ్గా ఏడాది దాటే పాలన. మరి ఆయన కేసీరావయ్య 10 ఏళ్ళు రాజ్యమేలి అప్పుల కుంపటి ఇలా తెలంగాణ నెత్తి మీద పెట్టిపోయిందని ఈయన పాట పాడుతుండు. ఇక దాన్ని చిన్నగా నేను కొత్తగా కూరబట్టినా సరిదిద్దుతున్నా అని చెప్పుకొస్తుండు. ఏమంటావు దీని మీద? జనాలు ఏమనుకుంటారు ఏడాది పరిపాలనలో?
ఏడాది పరిపాలన మంచిగానే ఉందంటారు కదా.
అంతేనా?
ఆ.
షెడ్డా పడ్డా అంత వ్యవహారం అంతా.
ఆ, నడిపించుకొస్తూనే ఉండు కదా సంసారం అంతా.
సరే కొన్ని ఒడిదొడుకులు జరుగుతుండదు దాన్ని
ఓ
కొన్ని జరుగుతుంటాయి, కొన్ని లేటుగా జరుగుతుంటాయి. ఉమ్.
మొత్తం మీద
అన్నీ ఒకటేసారి అయితే సమస్యలు పరిష్కారం జరగవు అట్లా.
తీరవు.
మరి సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి, గాలి ఎటు మళ్తుంది?
ఎటు మళ్తుంది గాలి మళ్ళా కాంగ్రెస్ దిక్కనే చూస్తున్నారు.
అంతేనా?
ఉమ్.
అధికార పార్టీ గెలుస్తుంది,
ఉమ్.
ఓ
అధికార పార్టీ గెలుస్తుంది సార్,
అధికార పార్టీ గెలుస్తుంది కదా.
ఎట్లా
అంతే కదా. ఏది ఏ పరిపాలన ఉంటే ఆ పరిపాలన పైకి వస్తుంది.
కాదు పిడా, మరి కొంతమంది 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని అది ఉత్తబుర్రే అని కాడికి వస్తుంది, సగం అటు సగం ఇటు, ఎవరికో ఇస్తే అయిపోయిందా అని ఒక గుసగుస. మళ్ళీ పోతే ఆడక్కలకు గ్యాస్ బూటికి 500 పడతలేవనేది గుసగుస.
కొంతమంది పడుతున్నాయి,
కొంతమంది పడుతున్నాయి, అదే కొంతమంది పడతలేవాట.
అది మన తప్పు. అది
మరి రుణమాఫీ సంగతి ఏందో, మరి ఆ రుణమాఫీ కొందరు కాలేదంటారు, అందరు చేస్తామన్నారు, కొందరు కాలేదంటారు.
ఇక రుణమాఫీ అంటే భూముల్లోకి ఎరకది, మన భూములు లేవు, మనకు సంబంధం.
నువ్వేం చేస్తావు మగోనివి?
మేము కూలీలు చేసుకుంటాం అంతే.
ఇక ఇంకేందే, రేపు మంచి ఏడాదికి నీకు 12,000 వస్తాయట.
ఏమొస్తాయో
కూలీలు ఇప్పుడు వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తా అంటుడు కదా పెద్ద మనిషి రేవంతమే.
అంటుండు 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 అంటుండు
నమ్మకం ఉందా?
పక్కా ఇస్తాడు అది.
అంతేనా? ఓహో, పోయాక పెనుకునే ఉంది. మీదే ఊరు పిల్ల?
మాది గోలుగూడెం కానీ, ఈ గోలుగూడెం మాది కానీ గోలిగూడెం
ఓ గోగూడమా?
గోలి కూడా
గోలిగూడెం అంటే ఎక్కడది?
పులిగిలా.
పులిగిల్ల గోలి
ఇక మాట్లాడేదే ఉంది కానీ సరే ఏం ఇప్పుడు ఎల్లెళ్ళ సంసారాన్ని తెలందా గుసగుస అన్నట్టు ఆయన చేసిపోయిండు అప్పులు అని నేనే తీర్చుకుంటున్నా నేను అంటుండు.
మరి ఏం చెప్తావు ఇవాళ Thatha Newsకు? ఏయ్
కానీ సరే అంటే ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకుంటారు కానీ చేస్తూనే తెలుస్తుంది, మోస్తోని కెరక కాబట్టి బరువు ఇక అంతే.
అవు అంతే.
కానీ ఎవరి గురించి మనం ఏంది కానీ సరే ఎట్టకుండా నడవని రాదు 4 రోజులు. ఈయన కాలం ఆయన కాలమా
ఎట్లా మరి ఎట్లా కొట్లా అంటే ఇప్పుడు రేపు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి.
వస్తాయి.
ఇక మరి వీళ్ళు 6 గ్యారెంటీల కథ మేము కమ్మిచ్చినాము, మోకపోతుంది మాదే అనేది వీళ్ళు అంటారు. ఏ లేదు లేదు అంత ఎక్కడిదాకానే ఎలక్షన్ ఉంది కథ, అంత బోర్ర పడదని వాళ్ళు అంటారు. ఇప్పుడు ఏమంటావు, జనాలు ఏమంటారు అని నేను చిన్నగా జాడపడదామని వచ్చిన.
అదే ఎంక్వైరీకి వచ్చినావు.
అరే ఇప్పుడు రాకపోగా ఏమంటున్నావు, నీ జిమ్మ ఎటు కొట్లాడుతుంది?
ఇక నా జిమ్మెనుడున్నా గట్టే కొట్లాడు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదిక్కే కొట్లాడుతుంది. కానీ కాకపోతే మనం జర కాపురం సరిదిద్దుకోవాలి అని అందరు సర్దుమందు ఎవరి కాళ్ళకు జర చెప్పాలి మనం అట్లా
కాంగ్రెస్ దిక్కే కొట్లాడుతున్నాడు ఆయన.
అయితే జర్రంత ఓపిక జనాల
అట్లా. జర ఓపిక బట్టి ఆచితూచి జర వేయాలి.
ఇక కొత్తగా కోరవైతే ఈ సంసారం ఉన్నది లేదని కడకల్పకపోవాలి.
ఎందుకంటే ఇక పిల్ల మీద కోపాన్ని చూడు, అత్త మీద కోపాన్ని పిల్లని వస్తున్న వస్తే మన పేరే ఆడుతుంది కదా, జర గట్ల ఉండాలని సామెత.
నువ్వు చెప్పిరా మరి చదువుకున్న మగవాడివి ఏం చెప్తావు? ఏం చెప్తావు? వలిగొండ ఇవాళ ఇలాకాలో ఏం జరుగుతుంది? రేపు మరి రాబోయే రోజుల్లో ఈ రాజకీయ గాలి ఇటా అటా ఎటు వరకు పోతుంది అంటావు?
రాజకీయ గాలి వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ గురించి మాట్లాడమంటే మామూలుగా ఇప్పుడు ఆయన 6 మోసాలు చేసిండు, ఆల్రెడీ చేశాడు 6 మోసాలు. ఏమి ఇచ్చిండు చెప్తాను, చేశాడా?
ఒరేకో ఇప్పుడు మీ ఇల్లుగా కొనేపోతుందా పిల్ల?
చేయలే.
బుర్ర బుర్ర బస్సులా?
పోతుండు, అయిపోయిందా? బుర్ర బుర్ర పోతే అయిపోతుందా? ఓ ఫ్రీ వదిలిపెట్టమని చెప్పి ఆయన ఓట్ల కోసం ఫ్రీ పెట్టుకుండు. ఆయన ఓట్ల కోసం ఫ్రీ పెట్టినండి, జనాల కోసం పెట్టుకోలే, ఫ్రీ పెట్టలే. జవహర్లాల్ డబ్బులు లేవా? 50 రూపాయలు 20 రూపాయలు లేవా టికెట్ పెట్టుకోవడానికి? ఓట్ల కోసం ఆయన పెట్టుకుండు, ఆయన బాధ ఆయన పడ్డాడు, అయిపోయింది, గట్ట ఎక్కని కూర్చుండు. అంతేగాని ప్రజలను మోసం చేయడం కానీ ఇంకోటి ఏం లేదు.
ఎట్టటుంది నీ బతికెట్టుంది? ఏమనుకుంటారు వలిగొండ జనాలు?
ఏం బతుకుంది అయ్యా బతుకు? అప్పటిదాకా గిరాకులు లేవు, అప్పటిదాకా మనుషులు లేరు.
వ్యాపారం సంపాదిస్తున్నావు రోజు.
ఏముంది, రోజు 200-300.
అమ్మా ఇంకేదమ్మా మంచిగా కుసోని కూరకట్టలు అమ్ముతున్నావు, రెక్కలు ఇరుచుకుంటున్నావా, ఎండపోతున్నావా, లేకపోతే బురద దిగబడుతున్నావా? మంచిగా రోడ్డు మీద వేసినావు
పొద్దున్న దాకా ఎండలో కూర్చోవాలి అయ్యా, ఇప్పుడే నీడు వచ్చింది.
అంతేనా?
ఏముంది
ఏమంటున్నా మరి వచ్చిపోయే గిరాకీ ఎట చేద్దామంటారు సర్పంచ్ ఎలక్షన్లు?
గిరాకులు ఏమంటారు ఏమో మాకు ఇంకా తెలియలే. మాకు ఇంకా
ఇటు ఇటు మాత్రం అట గాలి అట, ఇటు ఇటు కారా, అటు చెయ్యా, ఇటు పువ్వా?
ఈ దేనికేసో ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు జనాలు. ఇక్కడ వేస్తా అంటారు, అక్కడ వస్తారు. ఇంకేముంది?
అమ్మా నీకెట్ట అనిపిస్తుంది?
ఇక ఏ చూసినా అందరితో మనం.
కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇంతవరకు రేషన్ కార్డులు లేవు. ప్రభుత్వం వచ్చింది, ఏం చేసింది?
అవు
ఫ్రీ బస్సులు ఫ్రీ బస్సులు అన్న ఫ్రీ బస్సులు వేసిర్రు, మేము వెళ్తున్నాము.
అవు
ఆడోళ్ళే ఓట్లు వేసిరా, మొగళ్ళు కూడా ఓట్లు వేసిర్రు కదా.
వేసిరు.
మేమే అంతా కూర్చుంటున్నాం, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఏముంది ఉన్న కాడికి మీరే ఆవరించుకుంటారు
అదే ఫ్రీ బస్సులు వేసిర్రు, ఓకే. ఎంతమంది జనాలు కొట్టుకొని వస్తారు రోడ్ల మీద?
అంతేనా?
డిలక్స్ వేసిండు, బస్సులు వేస్తా వేస్తానే డిలక్స్ వేసిండు. ఇప్పుడు డిలక్స్లో పోలేని పరిస్థితి వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు?
ఎట్లా అది ఎక్కడ
ఎట్లా అని ప్రభుత్వం ఏమైనా గమనిస్తుందా? ఫ్రీ గ్యాస్లు అన్నాడు, ఇచ్చినోనికే అన్ని ఇస్తారు, మరి ఇయ్యనోని పరిస్థితి ఏంది? ఇండ్లు ఇండ్లు అన్నారు, ఇప్పుడు ఇండ్ల కోసం అని నేను పోతున్నా, మాకు ఇస్తారో తెలియదు, ఇయ్యరో తెలియదు. మా డ్యూటీలు మానుకొని ఊర్లో చుట్టే తిరిగితే మా పరిస్థితులు ఏందని? మరి మాకు ఏం చేస్తారు వీళ్ళు? ప్రభుత్వం వచ్చినాక మారాలి కదా ప్రభుత్వము. తెలంగాణ తల్లి అని తెలంగాణ తల్లిని తీసేసిర్రు, అన్ని మార్పిడే కానీ ఒక్కటన్నా వాళ్ళు మాకు న్యాయం చేసింది ఉందా? చూపించండి ఒక్కటి న్యాయం చేసింది అన్నట్టుగా ఏమన్నా ఉంటే. ఏం చేసిర్రు వాళ్ళు మాకు?
ఇప్పుడు వాళ్ళు ఏ వరకు వస్తుంది అంటే నిజంగా రెక్కలు ముక్కలు చేసుకునే ఎవరైతే నిరుపేదోడు ఉంటాడో వాళ్ళకి ఇల్లు ఇస్తాము, అని అనుకొస్తారు.
సరే వాళ్ళకి ఇచ్చినా పర్లేదు కదా.
ఇప్పుడు ఇంకో మాట ఏమనుకొస్తారు, ఇక కొత్త రేషన్ కార్డు కూడా ఇక మొన్నటిదాకా ఏదో అయింది పోయింది, కానీ ఇక ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళాక 26 తారీఖు తర్వాత అది కూడా ఇస్తాము, రేషన్ కార్డు కూడా ఇస్తామని అనుకొస్తారు.
ఇస్తా ఇస్తా అని అంటురు, ఇంకెప్పుడు ఇస్తారు? సర్వేలకు వస్తురు, సర్వేలు చేసుకొని పోతురు. సరే ఇస్తా అన్నోళ్ళు అన్ని అడగడం ఎందుకు? వాళ్ళు ఇచ్చేదానికంటే అడగడమే ఎక్కువ ఉంది. వాళ్ళు ఇస్తారని గ్యారెంటీ ఏముంది? ఇంతవరకు సర్వేకి వచ్చిర్రు, మళ్ళీ సర్వేకి వచ్చిన వాళ్ళు రాసుకొని పోవాలి, మళ్ళీ రాసుకొని పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి ఏంది ఏంటని చెప్పాలి. ఇంతవరకు లేదు. మరి ఏంది మా పరిస్థితులు ఏంది మరి ఇంతవరకు? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పాలనలో అన్నీ వచ్చినాయి. ఆయన తిన్నదెంతనో తినదెంతనో మాకైతే తెలియదు, కానీ ఆయన ఉన్నన్ని రోజులు మాకైతే మంచి చేసిండు. మేము ఆయన ఏం చేసిండంటే ఆయన పథకాలు అన్ని చెప్తే మరి ఈయన ఏం చేసిండు? గత వచ్చి సంవత్సరం అవుతుంది, మరి ఈయన రాజకీయంలో ఏం చేసిండు మాకు?
ఈయనేం చేసిండు, ఓ నీ ఉద్దారకం చల్లకుండా ఈ మీ ఆడక్కలకు ఉచిత బస్సు పెట్టి, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు పెట్టి, గ్యాస్ బుజ్జి 500కే ఇస్తున్నా అంటుండే.
ఎవరికి ఇస్తుండు? ఎవరికి చెల్లుతున్నాయి అవి?
మళ్ళా పోతే ఇంకేంది ఏమో పిల్లగా.
అవి ఎవరికి చెల్లుతున్నాయి? ఉన్న వాళ్ళకే వస్తున్నాయి, లేని వాళ్ళకి లేనే లేవు.
రుణమాఫీ కూడా చేసామంటుండే, రుణమాఫీ కూడా చేసినట్టుగా.
ఎవరికి చేసిరు? సగముల సగం మందికి కూడా చేయాలి రుణమాఫీ. ఒకప్పుడు పురుగుల మంది తాగి సచ్చేటోళ్ళు, అలాంటిది కేసీఆర్ పాలన పురుగుల మంది తాగి సావడమే బంద్ అయింది. అలాంటిది మళ్ళీ స్టార్ట్ అయింది ఈ ప్రభుత్వంలో. ఏం చేసిరు వాళ్ళు మాకు? ఏం చేసిరు? ఏం చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మా చావడాలు తప్ప ఇంకేం జరగలేదు అసలుకి.
అంటే మరి ఆయనకేమో 10 ఏళ్ల పొద్దు కాలం టైం ఇచ్చిర్రు, ఇక నాకు నిన్న ఏడాది కూడా కాలేదు కదా అనుకొస్తుర్రు.
డిసెంబర్ ఎక్కగానే నేను రుణమాఫీ చేస్తా, తీసుకోపోండి, లోన్ తీసుకోపోండి అని తోలిచ్చిండు. మరి వచ్చి సంవత్సరం నా రైతుంది, ఎవరికి రుణమాఫీ చేసిండు ఆయన? ఎవరికి చేయలేదు. సగానికి సగం మంది పురుగుల మంది తాగి సచ్చి రోడ్లు ఎక్కుతుర్రు. ఏంది వాళ్ళ పరిస్థితి? ఏంది లేని వాళ్ళకి ఆశలు లేపడం ఏంది?
సరే, ఇక మొత్తానికి ఆడబిడ్డ ఈ రకంగా అమ్మాయి వెళ్ళబోసుకుంటుంది. ఏ ఊరి మీది?
మాది గోపరాజుపల్లి గ్రామం.
గోపరాజుపల్లి, వలిగొండ మండలమేగా. ఇక మరి మొత్తానికైతే జర్ర ఊళ్ళల్లో అంత చెడపడ ఎవరో నడుస్తున్నది. ఇక మరి ఏమిట్లకి ఏం లేదు, సర్కారు సంఘం వెళ్ళే శాసకాలు లేకపోతే మాకేంది, ఉంచలేకేంది, ఉంటే మాకేంది, లేకుంటే మాకేంది, మాకు అనుకున్న ఏది మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలి అన్నట్టుగా మరి కొంతమంది జనాలు అనుకొస్తారు. ఇవ్వలేనా?
ఎవరు ఎవరు
ఓ లేకో మర్చిపోయినావా మగోనివి?
ఎవరు మర్చిపోయా?
ఎట్ట సాగది మరి? ఏమి నడిపి ఏ ఊరా ఉందా మీది?
మల్లెపల్లి, మల్లెపల్లి
ఓ ఎక్కడ మండలం ఏంది?
వలిగొండ మండలం.
ఉరుగొండేనా?
ఏ మీడియా మల్లెపల్లి? మీరు ఎవరు?
మల్లెపల్లి.
మీరు ఎవరు?
నాకు చెవిలో ఏరే తిరగబడుతుంది. నేను పట్నంకి వెళ్ళి వచ్చినా కానీ వలిగొండలో ఏం నడుస్తుంది పిరా?
ఏం వస్తుంది? ఏం వస్తలేదు.
కాదు, మీ మల్లెపల్లి కాడ ఏమనుకుంటారు జనాలు?
ఏమన్నా గుర్తుపడుతుంది? ఏమైనా ఉందా?
ముసలామ మీదే పోతుంది జిమ్మ. ముసలామ చూడలేదా ఎట్లా? ఓ పియా, ఏం కావాలా?
ముసలమ్మ అవుతుంది.
మరి ముసలామ పొద్దు తెలంగాణ చూడవా? ముసలామ ఒక్కటే పని పెట్టినావు కాదు. మీ మల్లెపల్లి కాడ ఏం నడుస్తున్నారు అని ముచ్చట చెప్తున్నా మగవాడు అయ్యా నువ్వు ఈ రంగా తిరుగుతున్నావు వీటిని.
రావు.
మరి ఏం నడుస్తుంది మల్లెపల్లిలా?
ఏముంది అయ్యా నడువా, మేము కాలుగా తింటున్నాం, కూర్చుంటున్నాం. మాకు ఇంకా పని ఏం పని, మా పని అయితే అయిపోయింది.
పింఛన్ వస్తుందా?
వస్తుంది ముసలాయ్య.
ఏమనుకుంటారు జనాలు? మేము లేరు మరి ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్.
ఇక మాకేమంటారు, మాకు చెప్తారు, మాకు చెప్పారు.
ఒక్కొక్క ఓటు ఊరికనే వేస్తావా?
చెప్పియా
300 కాదు, 300 రూపాయలు ఇవ్వగానే ఓటు వేస్తా ఊరికనే.
బాగా నీ మొగోడు ఏమకు అదే ఎరక.
అదొకటే ఎరకనా? పొద్దున్న చాయ్ కావాలి, మా పడదామంటే మందు కావాలి.
మన దగ్గర పియా పోనీ నువ్వు వెళ్ళిపోయింది పోయావా?
ఎల్లి పెడితే
మరి ఏమి నడిపిస్తున్నావు, ఎట్ట సంగతి?
ఏం లేదు. ఇప్పుడు వచ్చినాక చూసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు రాలే కదా ఇంకా డీటెయిల్. ఇప్పుడు ఆ కోడి పడితే ఆ కోడి నుంచి మనం ఏదైనా నేనే నిలబడదామంటే ఓడొద్దు అంటుండు.
ఆహా, రిజర్వేషన్లా వాటి కోసం ఎదురు చూస్తున్నారు.
రిజర్వేషన్ రాలే ఇంకా. అట్లా
మరి ఇప్పుడు రాంగ పోంగ కోయిలాగా దారాడుతుంది. ఏ పాటి ఎన్ని కోయిలాగా దారాడుతున్నాయి మీ ఊళ్ళే?
ఓ ఆరున్నాయి, ఆరున్నాయి, కోడి దాకున్నాయి.
ఏయ్ అమ్మని సాగిరంగా కోటి రూపాయలు ఖర్చు పెట్టాను.
నీకు 50 నగదు ఇస్తానులే.
ఏ
గంగాధర్ ఆయన ఆయన ఇప్పుడు వెనకకి అవుతుండు.
కాబోతు వచ్చినాడు.
ఈయన కోటి అంటే వరకు ఆయన వెనక జరుగుతుండు.
ఆ కోయిలాగా ఊరు కోసం నేను 50 లక్షలు ఖర్చు పెట్టాక ఏళ్ళ మీద లెక్క పెట్టి
అదే ఆయన ఇప్పుడు చెప్తుండే నిన్న కూడా కోటి మరి ఇటు కోటి అంటే వరకు ఆడు వెనక పోతే
ఏమంటుంది కోయిలాగా? ఎక్కడ ఇంకో కోయిలాగా కోటికి వచ్చిందా?
కోటి దాకా వచ్చింది.
కోని కథ చదవకుండు.
ఆగో అట్లుంది మరి ఆ బాధ.
ఆ కోయిలాగా పేరు ఏం పేరు?
కొల్లాపుర శేఖర్, గుండు శేఖర్.
ఏయ్ ఓహో, మొత్తానికి ఇప్పుడు ఒకటే చెప్తున్నాను నేను. ఇప్పుడు మీకు 10 ఇచ్చినా పరికి ఇచ్చినా కోట సీజ్ ఇచ్చినా తీసుకోకూరి. ఊరును బాగు పెట్టే మొగోడు కావాలి.
గదే చూస్తున్నాం మేము కూడా.
ఎవడైతే మనకు ఊరు బాగుపడాలి.
ఊళ్ళు ఉండాలి మళ్ళీ ఆడు, వాళ్ళు ఊళ్ళు ఉండాలి.
ఇక
ఈయన గెలిచిపోయి హైదరాబాద్ అనుకోవద్దు,
ఇక నీకు పట్నంలో సందుల్లో బంధుల్లో అంటే ఇక నీ పని అయినట్టే.
అయిపోయినట్టు. ఆడెప్పుడో.
మనదే కదా పెద్ద మనిషి.
మాది ఇక్కడ కాదు.
ఎక్కడా?
ఏదంతా గోపురాజపల్లి అంటే ఇప్పుడు వీళ్ళకు వలిగొండ వస్తుందా? వలిగొండ మాటలేనా? ఎటెట్ నడుస్తుంది మీ ఊళ్ళో? ఏంది మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏమనుకుంటారు? గుసగుస మీ కడుపులో ఏం ఆంబాయం ఉంది? జిమ్మ ఎటు కొట్లాడుతుంది?
అన్నీ అనుకుంటే నువ్వు తిరిగి అనుకుంటా, నేను తిరిగి అనుకుంటా, గాయన తిరుగుంటా, గాయన తిరిగి ఏముంది మనకేముంది తెలుసు.
ఎట అదే ఏం నడుస్తుందని ఎటు పోకేం జనాలని
ఎటు ఇప్పుడు ఏం నడచలేదు ఇంతవరకు అయితే. ఇచ్చేది ఇస్తలేడా పోయే కాదే ఏది ఇచ్చేది ఇస్తలేడా పోయేది పోతలేదా, ఇంకేం చేస్తావు?
కోరేకు గుసగుస అప్పుడే ఊరూరా పోదామవుతుంది కోజాగా.
ఏమనంతా ఆడే ఉండు.
ఇక ఇంకేం కావాలి మొగోడా? నీ పెళ్ళ ఊకనే పోతుందా అమ్మగారికి బస్సులా?
నాకు కాదే మొగోడా, నాకు కాదు మొగోడా, అందరి మొగోళ్ళకి కావాలి. ఇచ్చేది రైతుకి ఏమైనా రూపాయి ఇచ్చిండా?
రైతుకు రుణమాఫీ చేసిందట.
ఏడా
ఇప్పుడు రైతు భరోసా రేపో మాపో రైతు భరోసా పడబోతుందట.
ఎవడా చేసిన లంజవాడుకు రమని, ఏ రమానా ఎవడు చేసినాడు? ఎమ్మెల్యే ఈడుందిగా, ఈ ఊరేగా రమాను ఊళ్ళకు, మా ఊర్లేకే రమాను.
వ్యాపారం తీసుకున్నావు? లోను లోను రెండు తీసుకున్నావు.
2 లక్షలు తీసుకున్నా.
రెండు దాకా రెండు లోపాలకు మాఫీనేగా మరి.
మరి మీద రెండాన్ని మాపి కావాలగా, మీది కడతాం అనుకో, కట్టాలంటే కడతాం, మాపి కావాలగా.
మరి మీది కట్టావా?
కట్టే నెగిరిస్తున్నారు మా ఊళ్ళే, కట్టిన నెగిరిస్తున్నారు.
కట్టోళ్ళు అమ్మ నువ్వే తెలియగల మొగోనివి.
అమ్మ
కట్టలే, మీది కట్టలే నువ్వు ఇక నువ్వు.
ఓను అరే కట్టిన మిగిలిస్తున్నా అంటే నువ్వు కట్టలేదు అంటే నేనేం చెప్పాలి?
మొత్తానికైతే జర కాకన పడుతుంది వ్యవహారం.
పర్వదా రైతు బంధు రుణమా, రైతు బంధు ఇస్తారని ఏది ఆనకాలం బా యాకింగ్ బా యాకింగ్ నాటు పెట్టుకుని అయిపోయాయి. ఆడ ఆతులు పోని అది మొత్తం బందే కావాలి, రైతు బంధు లేకుండా బంద్ కావాలి.
ఇక రేపు ఎలివేటా? ఓ ఎలివేటరా ఏమన్నా వస్తుంది గాలి?
ఏముంది, ఏం లేదు, అది అట్నే ఉంది.
ఇక వలిగొండ కిందకే వస్తుంది కదా మీ ఎలివేర్తి.
ఈ వలిగొండ కిందకే వస్తుంది.
ఇక మరి షెడ్డో పాటు సర్పంచ్ ఎలక్షన్ల కాలం దగ్గరికి వచ్చింది. మరి గుసగుస ఏం నడుస్తుంది, ఏమనుకుంటుర్రు ఆడకట్టుకు ఊళ్ళే?
ఏముంది, కాంగ్రెస్ వస్తే మంచిగా అని వేసినాం.
ఏయ్
కాంగ్రెస్ వస్తుందని వేస్తే అది కూడా గంతకే ఉంది.
ఎట్టా
ఏముంది, ఏం పనులు ఉన్నాయి ఆయన రైతు బంధు
ఆయన నిన్ను కూరబట్టి ఆడంగా తిప్పపోయింది అప్పుడే.
పింఛన్లు ఇస్తారు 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 అని అది వెనకపాటు పట్టిండు.
అంతే.
ఓ
పింఛన్లు 3000 2000 4000 చేస్తామన్నాడు, చేయలేకపోయిండు. మళ్ళా ఇదో అదో చేస్తానన్నాడు కానీ ఏది కిందకి పడతలేదు. ఆయన ఆయన ప్రపంచమే నడుస్తుంది.
మరి సర్కారు సంతకపేటలో సంస్కారం లేదాట. జర్రంతా ఆలస్యమైతుంది అనుకొస్తుడు
ఏం కాదు వస్తాడు.
అంతేలే.
ఆడవాళ్ళు మొత్తం ఆయన పట్టే ఉన్నారు, మగవాళ్ళు లేదు.
ఓ అమ్మా, ఆహా, ఏ పిరి బస్ అన్నందుకు ఇక రా.
ఆడవాళ్ళు మొత్తం ఆయన పట్టే ఉన్నారు.
ఆడోళ్ళు అంటే ఇక బాగానే అనుకో తీసుండ్రా. ఇక రా.
ఏడికి వలిగొండకే వచ్చి
వలిగొండ ఏ ఊరు?
మాదా ఈ ఊరే వలిగొండ.
ఒలిగొండేనా? ఎక్కడ నువ్వు పైరం కట్టినావుగా మంచిగా, అంత సంచి గించి అంత మూట కట్టినావు.
ఊరు పోయేస్తున్నా, ఊరికి పోయేస్తున్నా.
అటనా? మరి ఎట్లా ఏం నడిపిస్తున్నారా వలిగొండలో? మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట.
గుజ్జానికి ఎవరు చేసేది? సర్పంచ్ ఇవరకు వేసిన రాత్రి వీకిండు, ఈయన వీక్తాడు ఇక.
ఓరి
తప్పు.
అంతేనా?
ఎవడాడు?
పింఛను వస్తుందా?
ఏమో వస్తుంది.
వ్యాపారి
2000, 2000.
రెండా?
ఆడు రేవంత్ రెడ్డి 4000 ఇస్తాను ఇచ్చిండు. అలా జోడు దొంగ. ఆడన్ని బతిలాడి బంగపాడి కాలు మొక్కి ఓటేపించుకుంటూ అది మొదలుదాన్ని. ఇంకేముందయ్యా, ఆయన అది ఊసిపోతాడు ఉంటాడు కానీ.
సరే, ఇది కథ మొత్తానికి ఇక్కడ నడుస్తుంది వ్యవహారం. ఎవరే ఎవరు మరి మీ ఊళ్ళే?
ఏముందా? ఏం లేదు, అంత పైన శేఖర్ రెడ్డి చేసిపోయింది. ఏముంది, ఈయన వచ్చిన కానీ ఏం లేదు, అంత ఒకటిదే.
అంతేనా?
ఓ తార మట్టి వేసింది లేదు, ఓ పార మట్టి వేసింది లేదు, ఓ రోడ్ వేసింది లేదు, ఏం లేదు, అంత ఆయన చేసిపోయింది.
అంతేనా? మరి ఈయన నిన్న కూర వైద్యులే అనుకొస్తున్నట్టుగా.
ఏం లేదు, ఏం లేదు, అంత ఒకటిదే. ఏదో అట్ట గాలి అట్ట వచ్చింది అంతే, అది ఆ ఊపు అట్లా వచ్చింది.
ఇప్పుడు మీ ఊళ్ళే ఇప్పుడు 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఒకటి, పిరిపిల్లు, ఈ ఉచిత బస్సు ఒకటి, ఇప్పుడు ఏదైతే మన గ్యాస్ బుట్టికి 500 రూపాయలు అకౌంట్ వేస్తున్నాం అంటుర్రు.
ఈ బస్సు ఓడికేమో గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఫ్రీ పోతున్నారు.
మరి ఈ కథ నడుస్తుందా?
వాళ్ళకు వాళ్ళ పనికి వస్తాయి, పేదోడికి ఏం పనికి వస్తాయి? ఎప్పుడో ఒకసారి పోతాడు. ఉన్న టీచర్ జాబ్ చేస్తాడు, ఫ్రీనే పోతుండే. గవర్నమెంట్ ఎంప్లాయీ ఫ్రీనే పోతుండే. ఏం సంగతి అని చెప్పది.
అయితే ఇప్పుడు ఈ కష్టజీవులకే జర తకిలీఫ్ అవుతుంది అంటావు.
ఇప్పుడు 200 యూనిట్ అది ఓన్కి వస్తుందో తెలియదు, 500 సిలిండర్ ఓన్కి వస్తుందో తెలియదు. మాకైతే ఏం లేదు.
అంతేనా?
బస్ అయితే ఎక్కుతున్నాం, అది ఒకటి ఉంది అంతేగా.
మరి ఎట్లా రేపు జిమ్మా ఎటు గుంజాను అందరికీ జనాలకు మీ ఊరలకు?
టీఆర్ఎస్.
అంతేనా? ఎవరికో మరి ఆయనే తెలంగాణ నెత్తి మీద దరిద్రం కూర్చోబెట్టిపోయి నేను చెప్పుక తిరుగుతుండు. ఈయన రేవంతమయ్యా బయట దేశాలు.
ఏమొస్తే ఇక టీఆర్ఎస్, ఇంత బీజేపీ ఉంటుంది. ఉన్నవాసం చెప్తున్నా, రెండే.
అంతేనా? ఓ అమ్మా, కుండ బదలు కొట్టిండే. అంతేనా? ఇట్లా చెప్పిరా మరి నువ్వేం చెప్తావు?
ఏం చెప్పండి?
రేపు ఏం చెప్తావు? నీ కడుపులో ఏముందో ఇప్పుడు ఆయన కడుపులో ఏముందో ఆయన కక్కిండు, నీ కడుపులో ఏముందో నువ్వు కక్కు, నీ ఆయాసం నీ ఆంబాయం. అంతేనా పిరా? ఇప్పుడు ఒలిగొండకు మీ నర్సయ్య తాత వచ్చిండు, ఏమి నడుస్తుంది?
వచ్చిండు,
రాయవారి శుద్ధులు ఏముంది? జనాలు ఏమనుకుంటుర్రు? వలిగొండ చుట్టుపక్కల ఊర్ల జనాలు ఏమనుకుంటుర్రు? మరి ఇప్పుడు రేవంతమే సరిగ్గా ఏడాది పరిపాలన అయిపోయింది.
అయిపోయింది.
నేను అది ఇది కథ కంపిస్తున్నా, ఉచిత కరెంటు, ఉచిత బస్సు, 500కే గ్యాస్ బుడ్డి, ఇక రేపో మాపో రైతు భరోసా కూడా రైతుల అకౌంట్లలో వేయబోతున్నా, కొత్త రేషన్ కార్డులు తీసుకురాబోతున్నా, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యబోతున్నా.
ఇక పోతుండు కానీ ఇంకా ఇచ్చుడు
ఇక రేపో మాపో దగ్గరకు వచ్చింది.
రేపో మాపో రేపో మాపో అని సంవత్సరం జరిపిండు. అయిపోయిందిగా, సంవత్సరం అయిపోయిందిగా. 500 గ్యాస్ ఇస్తా అన్నది ఆయన ఏడు ఇయ్యలే. ఎవరికి ఇచ్చిండు 500 గ్యాస్? 500 940 రూపాయలు 950 ఇస్తేనే ఆడు గ్యాస్ బుడ్డి ఆడు వేసిపోతుండు. నువ్వు 550 ఇస్తున్నా అంటే అకౌంట్లో వేస్తున్నా అంటే ఏడేసినావు? అకౌంట్లో లేదు.
మహిళలకు కూడా 2500.
కనీసం ఆ రైతులు సన్నకారు రైతులు వాళ్ళు ఉంటే నువ్వు 7 ఎకరాలకు రైతు బంధు ఇస్తా అంటున్నావు. మరి 7 ఎకరాలు పెద్దోడేనా? ఆడు చిన్నోడు ఎందుక? 2 ఎకరాలు ఉన్నోనికి లేదు, ఎకరం ఉన్నోనికి లేదు.
ఏం లేని లేదు.
రైతు భరోసా మొన్నే తెంగినాం ఆల్రెడీ.
కండిషన్లు లేవాట, కండిషన్లు లేవాట.
ఏం కండిషన్ ఏముంది?
ఇప్పుడు ఓ కండిషన్ దేనికుంది?
ఏం కండిషన్?
రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, కొండలకు, నాలా కన్వర్షన్లకు, వెంచర్లకు గీరికే రైతు భరోసా పడదట.
పడదు.
ఇక సాగు చేసే భూమికి మంచిగా రైతు భరోసా వేస్తాడట.
మరి ఇక వాళ్ళ పేదోడ ఓడు, మరి వాళ్ళు అందరు కాలేగా. ఇప్పుడు ఇంట్లో 20 ఎకరాలు ఉంటే ఇంట్లో 20 ఎకరాలు ఉంటే పెళ్ళం 5 ఎకరాలు, మొగడు 5 ఎకరాలు, కొడుకు 5 ఎకరాలు, కోడలు 5 ఎకరాలు చేసుకుని మరి వాళ్ళందరికీ వస్తుంది కదా రైతు భరోసా.
ఏయ్!
మరి నువ్వు ఇచ్చింది ఏముంది? ఇక ఆయన చేసిపోయిండు ఆయన చేసిపోయిండు అంటే ఆయన అప్పు చేసిండని తెలుసుగా నీకు. నీకు తెలిసినాకనే నువ్వు ఇవన్నీ ఇచ్చింది, హామీలు ఇచ్చింది. ఉచిత కరెంటు వాళ్ళకి ఇస్తున్నావు? 200 కట్టుకోలేరా కరెంటు? ఇన్ని రోజులు తిరగలే బస్సులలో ఫ్రీగా. ఇవన్నీ తెచ్చి జనాలు నెత్తిల్నే పెడితే నువ్వేం చేస్తున్నావు? నువ్వేమైనా చేస్తున్నావా?
అమ్మో కోయిలాగా, ఈ కోయిలాగా గట్టిగా పేరు ఉంది వలిగొండది.
ఈ కోయిలు ఆగలేదు, ఆ కోయిలు ఆగలేదు, ఎవరైతే అయ్యో ఏవో నేను
ఉన్న వాస్తవం చెప్తున్నాం.
అదే అదే
ఎవరైతే ఎవరైతే
చెప్పేది నువ్వు వాడేదో ఇక్కడ నువ్వు
నిజాలే కావాలి మనకు.
ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టినావు? ఫ్రీ బస్సులు ముసలిలో పెట్టాలి.
ఆడేదో మోసం చేసిండని నువ్వు వచ్చినావు.
ఫ్రీ బస్సులు
సరే వాడు మోసం చేసిండని చెప్తే నీ కేసు రోట్లు నువ్వు కూడా బాగుపెట్టింది ఏం లేదుగా, నువ్వు కూడా మోసమే చేస్తున్నావు.
అంటే ఇప్పుడు ఒక మాట ఏంటంటే, జర్ర మేము నిన్న కోల పెట్టినాం కదా, ఇంకా ఏడాది అయింది కదా, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది కదా
కాదే
4 ఏళ్ళు ఎక్కడిది?
అని అనుకొస్తుర్రు.
ఒక సంవత్సరం ముందే పోతావు నువ్వు, ఒక సంవత్సరం ముందే పోతావు కదా.
4 ఏళ్ళ 4 ఏళ్ళ కథమే.
ఘటన ఇంకా 3 ఏళ్ళు ఉందిగా.
మూడేళ్ళు ఏం చేస్తావు? మాకేం తెలుసా ఏమన్నా? నీ మా ఆడవాళ్ళకి 2500 ఇస్తాను, ఇస్తలేవు. ఆడవాళ్ళు మొత్తం బస్సు ఎక్కి తిరుగువాను మొత్తం. ఏంది నువ్వు ముసలోళ్ళకి ఇవ్వాలి, సాధారణ ముసలోళ్ళకి ఇవ్వాలి.
పుక్కడు అనేదే ఉంటుంది ఏదైనా.
కాదే వీళ్ళకు 400 4000 పింఛన్ ఇస్తా అంటే ఏదే?
ఫ్రీ బస్ ఉండడం వల్ల ఏం లాభం? ప్రతి ఒక్కది అసలు ఏం పని పడలేక కూడా తిరుగుతురు.
అంతేనా?
మరి ఏముంది? ఆ ఫ్రీ బస్ ఎఫెక్ట్ వల్ల గవర్నమెంట్కి వచ్చే ఆదాయం పోతుంది. ఎక్కినోడు కడుతుండు పన్ను, ఎక్కనోడు కడుతుండు. ఏంలా ఇప్పుడు లగ్జరీ భువనగిరి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మినిమం 200-300 అవుతుంది హైదరాబాద్ నుంచి వచ్చేసరికి. అప్పుడు 100 పెడితే పొయ్యి వచ్చేది. ఇప్పుడు పోతుందికే భువనగిరి 40 రూపాయలు కిరాయి, 50 రూపాయలు.
మళ్ళీ పైసలు ఇచ్చిన వానికి టికెట్ సీటే ఉండదు.
లగ్జరీ బస్సు పెట్టే, డిలక్స్, సెమీ డిలక్స్ పెట్టే సీట్ ఏమంటారు అసలు టికెట్లు తీసుకున్న వాళ్ళకు సీట్ లేదు.
సీట్ ఎక్కడిది?
వాళ్ళ వాళ్ళే ఆడోళ్ళకు మా కోట్లాట.
కొట్లాడా
అసలు ఫ్రీ అనేది ఉండదు. ఫ్రీ ఉండడం వల్ల గవర్నమెంట్కి ఎఫెక్ట్. అది ఏమున్నా 60 ఏళ్ళ పైబడి ఉన్న వాళ్ళకి ఇస్తే తప్పులేదు, కుంటోళ్ళకు గుడ్డోళ్ళు కుంటోలు
శతగానం పెద్ద మనుషులకు.
పెద్ద మనుషులకి ఇవ్వాలి
గుడ్డోళ్ళకి ఇస్తే తప్పులేదు. కానీ ఇది అనేది ఫ్రీ అనేది ఎప్పటికైనా భారతదేశానికి పూర్తిగా భరోసా అనేది ఉండదు. ఏదైనా పుక్కడు ఫ్రీ అనేది ఏది ఉండదు.
మోసం మోసం తప్ప ఏం లేదు.
విద్యా వైద్యం రెండే ఉండాలి ఫ్రీ.
ఏయ్
అంతే.
మిగతా ఏది అనేది ఉండదు.
నీకు వీలైతే విద్య వైద్యం
ఇన్ని రోజులు తిరగలేదా మనం బస్సులో? అట్లా ఏదైనా ఫ్రీ ఉండడం వల్ల అది ఏదైనా విరుద్ధం, ఫ్రీ స్కీమ్ అనేది ఉండదు. విద్యా వైద్యం రెండు ఉంటే ఏదైనా బతకొచ్చు.
ఫ్రీ స్కీమ్ పెట్టాల్సింది మొత్తం
ఓ పరిశ్రమలు పెట్టు, ఓ లోకల్ స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేయి. నువ్వు లేనితోని అన్ని పెట్టి ఎక్కడెక్కడ చేస్తే ఎట్లుంటుంది? కేసీఆర్ చేసిన తప్పులు ఈయన కూడా చేస్తుండు, లేకపోతే ఈయన కూడా పట్టిన గత అవుతుంది. నెక్స్ట్ రాబోయేది ఈయనను చూసి ఆయనను చూస్తారు, నెక్స్ట్ మూడో పార్టీ చూస్తారు. మూడో పార్టీ ఏముంది,
అది జనాలకే తెలుస్తుంది, జనాలు నాడే తెలుస్తుంది, మనం ఏం చేసేలేదు కదా.
అదే జనాలుగా గుర్తిస్తారు. ఇక రేపు రేపు ఏంటంటే ఇక సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద కన్ను వాళ్ళే, ఒకవేళ కన్ను పడితే వీళ్ళు నిద్రపోరు.
ఏయ్ ఓ అమ్మా, ఆడోళ్లకు పిరి బస్సు పిరి బస్సు వెళ్ళాక ఓ మొగ ఆయన అంటుండు.
ఇది రాసి పెట్టుకోండి.
ఇకేముందయ్యా, ఆడోళ్ళ రాజ్యం ఏం వచ్చింది? ఇంట్లో గిల్లు గల్లు ఏం జరిగినా ఓరేక మొత్తం బిస్తర కట్టుకొని పోతుర్రు బస్సుకు, ఉచిత బస్సు అంటుర్రు. ఇంకా గీ కోజాలు ఏమంటున్నాయి, ఒరేకో మా పెళ్ళాలు ఏడబోతుర్రు, రంగ రింగ రంగ రింగ రింగన పురుగు గవర్నమెంట్ నౌకరు ఉన్న వాళ్ళే బస్సులో పోతుర్రు ఉచిత బస్సు అని. మేము పొద్దున్న లేచే పుట్టని కష్టం చేసుకుంటున్నాం, మా పిల్లలు ఏడబోతున్నారు కొంతమంది అనుకొస్తున్నారు. నువ్వేమంటావు తల్లి ఉచిత బస్సు మీద?
నేనైతే ఉచిత బస్సు పెట్టడు వేస్ట్.
ఎట్లా నువ్వు పోతలేవా?
నేను పోతే ఎన్నడో ఒకనాడు పోతాం. అది ఎందుకు అక్కడికి వస్తుంది?
పోయినావా నువ్వు?
పిల్లల చదువులకు పెట్టాలి, దవాఖానలకు పెట్టాలి, పేదోనికి పెట్టాలి, రైతులకు పెట్టాలి. ఇంకా ఉచిత బస్సు పనిన్నా పోతుండే, పని లేకున్నా పోతుండే. ఈ ఊరు నుంచి కూరగాయలకు కూడా పోతుంది భువనగిరికి. అవును,
ఓ అమ్మా,
మరి అది పెట్టుడు వేస్ట్ చెప్తున్నా కదా.
ఆహా, ఓలమ్మా, కూరగాయలకు భువనగిరి పోతురు ఒలిగొండకెళ్ళి.
అవును, కూరగాయలకు పోతురు. అవును అవును.
ఒరేకో వెనకటికి ఒక ఆమె చార్మినార్ కాడ పోయి చక్కదనాల షాయదా వచ్చిందంటే ఇన్నా కానీ ఒరిగొండోళ్ళు కూరగాయలకు భువనగిరి పోతుర్రు అంటే నీ దండం పెడితే. ఆహా,
మొన్న దసరాకైతే ఏకంగా హైదరాబాద్కే పోయారు బట్టలకి.
అంటే మరి ఆడ మరి కూరగాయలు ఆడ అగ్గు వస్తాయి అనుకుర్రేమో పోతుర్రు.
బస్సు ఫ్రీ కదా, 40 రూపాయలు తప్పుతుంది కదా.
ఇటు
ఆడిడ ఫ్రీ, ఆడిడ రేట్ తక్కువ, బస్సు ఫ్రీ.
అక్కడిక్కడ తేడుండే ఈ కూరగాయలు ఇద్దరా.
కాకపోతే రేవంత్ రెడ్డి అన్న మంచిగా చేస్తున్నా కానీ కాకపోతే పిల్లలకు పెట్టాలి, పేదలకు పెట్టాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, పెట్టొద్దు.
అది కథ. అయిన వాళ్ళ కారణంలో పెట్టద్దు అంటావు. సరే ఓ అమ్మ, ఇప్పుడు నీ కడుపులో ఏముందో ఇప్పుడు రేవంత్ కూడా గదే తీసుకొస్తుండు. ఏం తీసుకొస్తుండు? ఇప్పుడు సంక్రాంతి పండుగ వెళ్ళాక కొత్త రేషన్ కార్డు తీసుకొస్తున్నా అంటుండు, ఇందిరమ్మ ఇండు తీసుకొస్తున్నా అంటుండు. ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే వ్యవసాయ కూలీలకు కూడా ఏడాదికి 12,000 పైగా నేను అకౌంట్లో వేస్తా అంటుండు. ఏ మరి రైతు భరోసా తీసుకొస్తుండు. ఏ మరి రేపో మాపో తీరా మూతి ముంగడికి వచ్చినాయి సర్పంచ్ల ఎలక్షన్లు. ఏ మరి జనాలు ఎటు మొగ్గానంటావు నీ అందాదా?
ఇప్పుడైతే ప్రస్తుతం అయితే కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకంటే పైన ఏది ఉంటే కింద అదే గెలుస్తుంది. ఏదన్నా అవకాశాలు వస్తేందుకు పైన ఈడ వస్తేనే కదా పైన వచ్చేది. మొన్న టీఆర్ఎస్ ఉంటే కాంగ్రెస్ ఉంటే వచ్చేది ఏం రాలే మాకు. పైన టీఆర్ఎస్ ఉంటే కింద కాంగ్రెస్ ఉంటే మాకేం రాలే.
పాడైపోను ఇక ఆడ చెరువుకు తూము బిరిగేసిర్రు.
సర్పంచ్ ఎలక్షన్లు అంతే. అంతే మరి.
ఇక అంటే చూడు.
అంతే మరి, అది కరెక్ట్. పైన ఏది ఉంటే కింద అదే.
అది కథ. ఇక ఆడ అధికార పార్టీ అది ఉంది కాబట్టి ఈడ కూడా గదే రావాలంటావు నువ్వు.
అంతే కదా. అదే వస్తుంది.
వస్తుందా?
వస్తుంది మరి, పక్కా చెప్తున్నా నేను. మా వలిగొండలో అయితే వస్తుంది.
ఇక మొత్తానికి గిరి బిడ్డలారా, మరి ఇక యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో అడుగు పెడితే ఇక చుట్టుపక్కల ఊర్ల జనాలు, ఇక్కడ స్థానికంగా ఉండే జనాలు ఏమనుకొస్తారు, వాళ్ళ కడుపులలో ఏం ఆయాసం ఉందో మొత్తం తన్నుకొని వచ్చింది. ఇక మరి కుండల బువ్వ లేక నేను గోడు గోడు నా దేశాలు బట్టి తిరుగుతున్నా అనేమో రేవంతమే చెప్పుకుంటుండు. అట్టేటే ఉంటుంది, మాకు ఒప్పుకున్న కాడికి చెయ్యాలి, చేసి తీరాలి. ఆ ఏడాది పాలనలో మరి ఆయన గెలిచినాక వారం 10 రోజులకే ఏదో అన్నాడు, రుణమాఫీ అది ఇది చెడ్డాపడ్డా ఏదేదో అన్నాడు. ఇంతవరకు ఏది లేదు, ఎక్కడ లేదు, ఎవరికో వారికి అయింది, ఇంకా కొంతమంది కాలేదు అనేది ఇప్పుడు కొంతమంది అమ్మాయి. కానీ మరి ఇక రాంగ పోంగా మరి ఇక సర్పంచ్ ఎలక్షన్లు దగ్గర పడ్డాయి, రేపో మాపో రేపో మాపో అని మూతి ముంగడికి వచ్చినాయి. మరి ఏం ఏ వారం నడుస్తుందో ఏం కథో కానీ ఇప్పటిదాకా వలిగొండ జనాలల్లో వాళ్ళ కడుపులలో ఏం అమ్మాయం ఉందో, ఏం వాళ్ళ గుండెలలో నాటుకొని ఉందో ఇంకా కథ మాత్రం అంతా విన్నారు, ఇంకా చూస్తూనే ఉండరు. మరి ఇప్పటికైనా ఇంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే మాత్రం చేసుకొని, లేకపోతే మరి అసలుకే ఎసరు రాగాల. మరి కెమెరామెన్ శివతో మరి మీ నర్సయ్య తాత, వలిగొండ గడ్డ.
ఈ బస్సు.